ఈ వీడియో చూస్తున్న వారందరికీ స్వాగతం. మన జీవిత రహస్యం యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవటం ఎలా? ఆ విశ్వ జ్ఞానాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్త్రీ పురుషులందరూ కూడా ఉపయోగించుకుని డబ్బుని, సంపదను, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఎలా పొందుతున్నారు? ఆ విశ్వ రహస్యాలు తెలుసుకుని అంత కుబేరులుగా, ధనవంతులుగా ఎలా పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి అనేక వేల మందికి, లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తున్నారు? మరింత ప్రపంచ కుబేరులుగా ఎలా ఉంటున్నారు? Welcome to my channel. నా పేరు సురేష్. నేను law of attraction infinity universe Suresh and international motivational స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. మీ అందరి జీవితాల్లో మీరు మేనిఫెస్టేషన్ చేసుకున్న ప్రతి కోరిక, మీరు ఆలోచించే ప్రతి ఆలోచన నెరవేరాలని, మీకు అంతా మంచి జరగాలని ఆ విశ్వశక్తిని నేను కోరుకుంటూ ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఒక అద్భుత కథని మనమే చెప్పాలి. మీరంటే మీకోసమే సృష్టించుకోవాలి. అసాధారణంగా ఏదో ఒక జీవితం జీవించేయటానికి ఇక్కడ మనం పుట్టలేదంటుంది. ఈ ఆకర్షణ సిద్ధాంతం, లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుందంటే, మనలో ఉన్నటువంటి కోట్ల కణాలు అన్నీ కూడా ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. వాటిని మనం నెగిటివ్కి ఉపయోగిస్తున్నామా, పాజిటివ్ ఉపయోగిస్తున్నామా, మనం గ్రోత్గా అత్యద్భుతంగా ఎదగటానికి వాటిని యూనివర్స్లోకి పంపిస్తున్నామా, సాడ్గా ఎప్పుడు కూడా బాధతో ఉంటున్నామా అనేది ఆ ఎనర్జీ లెవెల్స్ని బట్టి యూనివర్స్లోకి వెళుతూ ఉంటాయి, ఈ ప్రపంచంలోకి వదిలిపెడుతూ ఉంటాం. అయితే మనం నిజంగా సంపూర్ణమైన జీవితం జీవించడానికి అవి ఉపయోగించుకుంటే ఆ ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా విశ్వంలోకి వెళ్ళి ఈ ప్రకృతిని, పంచభూతాలను, సమస్తాన్ని చైతన్యపరిచి ఇక్కడ అవకాశాల వెల్లువ మనకి సృష్టిస్తుంది. అంటే ఎనర్జీ లెవెల్స్తో కూడుకుని ఉన్నాయి అని చెప్పుకున్నాం కదా. మనలో కోట్ల కణాలు ఉంటాయి. మనం సాడ్నెస్ ఇస్తే అవన్నీ కూడా చప్పబడిపోతూ ఉంటాయి, అంటే డీయాక్టివేట్ అయిపోతూ ఉంటాయి. రక్త ప్రసరణ జరగనీకోకుండా బాధకి, డిసీజెస్ గురైపోతూ ఉంటాయి. మనం ఆనందంతో, సంతోషంతో నింపబడినప్పుడు అవన్నీ యాక్టివేట్ అయ్యి రక్త ప్రసరణ బాగా జరిగి ఆరోగ్యకరంగా ఉంటాము. ఇది ఎనర్జీ లెవెల్స్. అలాగే ఈ భూమి ఎప్పుడు కదులుతూ ఉంటుంది, స్థిరంగా ఉండదు, తన చుట్టూ తాను తిరుగుతుంది. సైన్స్ ప్రకారం ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అలాగే సూర్యుని చుట్టూ తిరుగుతుంది, ఇది కదులుతుంది. మన బాడీలోని కణాలన్నీ కూడా ఎనర్జీతో కూడుకున్నాయి. భూమి ఎనర్జీతో కూడుకునుంది, సూర్యుడు ఎనర్జీతో కూడుకుని ఉన్నాడు. ఆకాశంలో కోట్ల నక్షత్రాలు, మబ్బులు, సమస్తం, గాలి, ప్రకృతి ప్రతీది కదులుతుంది. ఎనర్జీ లెవెల్స్ అన్ని చోట్ల ఉన్నాయి. మనలోనూ ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి. మొత్తం ఒకటే సిద్ధాంతం. ఆ ఎనర్జీని మనకు అనుకూలంగా ఉపయోగించుకునేదే లా ఆఫ్ అట్రాక్షన్. అంటే మీరు ఆజ్ఞాపిస్తే ఈ ప్రపంచం ఒక పెద్ద కాట్లాగా మీ ముందు తెరుచుకుంటుంది. ఆ ప్రపంచంలో మీకేం కావాలి, మీరు ఒక కంపెనీ పెట్టాలి, ఆ ఆలోచనలు ఎలా క్రియేట్ చేయాలి, మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని ఆకట్టుకోవాలి, ఆ గుణగణాలతో సహా, క్యారెక్టర్తో సహా ఎలా ఉండాలో అన్ని రకాలుగా ఎంపిక చేసుకునే ఆ హక్కు మీకు ఉందని చెప్తుంది.
ఆ ఎంపిక చేసుకునే ఆ ఇష్టం, ఇంట్రెస్ట్ మీకు పెరగాలి. అంటే మీ జీవితం పట్ల మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, మీరు మీ జీవితాన్ని ప్రేమిస్తేనే, మీరంటే మీకు ఇష్టం ఉంటేనే, మీకోసం మీరే ఒక అందమైన కథ రాసుకుంటేనే రేపటి భవిష్యత్తు గురించి అది ఈ ఎనర్జీ లెవెల్లోకి వెళుతుంది. వెళ్ళి దాన్ని మీరు తిరిగి పొందుతారు. చాలా మంది ఇప్పుడు ఏం చేస్తుంటారు, విమర్శలకు ఎక్కువగా అలవాటు పడిపోతుంటారు. ఎవరినొకరిని విమర్శించాలి, ఎవరొకరు దాంట్లో వేలు పెట్టాలి, లేకపోతే నిద్ర పట్టదు. వాళ్ళని ఏదో ఒక రకంగా గెల్లాలి, గిచ్చాలి, తిట్టించుకోవాలి, ఏదో ఒకటి చేయాలి. వీటికి ఎక్కువగా కొంతమంది బానిస అయిపోయి నాకు జరగట్లేదు అంటూ ఉంటారు. మనం పొద్దున్నే లేచి ఏం చేస్తున్నాం? మీకోసం ఆలోచిస్తున్నామా లేదా, నా కోసం ఆలోచిస్తున్నానా లేదా అని ఆలోచించుకోవాలి. నేను నా కోసం ఏం చేస్తున్నాను రోజంతా, ఎవరి విషయాల్లో వేలు పెడుతున్నాను, అసలు నా కోసం నేను ఏం చేసుకుంటున్నాను, వేరే వాళ్ళ విషయాల్లో వేలు పెట్టి వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుందని భూతద్దంలో పెట్టి ఎతుకుతూ టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నానా? నా కోసం నేను బాగుపడటం కోసం, నేను ఎదగటం కోసం, ఈ ప్రపంచంలో ఒక స్పెషల్ పర్సన్గా ఎదగటం కోసం నా కోసం నేనేం చేసుకుంటున్నాను అని ప్రశ్నించుకున్నప్పుడు, కూర్చుని ఆలోచించుకున్నప్పుడు ప్రతిదీ మీ ముందు ప్రత్యక్షమవుతుంది. మీరు ఆలోచించే ప్రతి అంశాన్ని మీరు కోరుకుంటున్నారని మీరు గుర్తు గుర్తుంచుకోవాలి. అలాగే మీరు మాట్లాడే ప్రతి అంశం మీద మీకే అది తిరిగి వస్తుందని గుర్తుంచుకోవాలి. మీరు కార్యరూపంలోకి తీసుకుని వచ్చిన ప్రతి కార్యక్రమాన్ని ఆ విశ్వంలోకి వెళ్ళి మీకు తిరిగి ప్రపంచాన్ని, ప్రకృతిని, సమస్తాన్ని చైతన్యపరిచి మీకు ఒక అవకాశాలు వెల్లువలాగా ఈ క్యాట్లాగ్ అనేది పరుచుకుంటుంది. అది మీరే ఎంపిక చేసుకోవాలి. ఆకర్షణ సిద్ధాంతం అంటే లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? ఈ ఎనర్జీ లెవెల్స్ అన్నిటి కూడా మీరు ఉపయోగించుకోవాలి. ఆ మొక్కల మీద సూర్యరశ్మి పడి కిరణజన్య సంయోగం జరిగి ఆ మొక్క కాయ కింద ఆ కాయలు కాయటమే కానీ, పువ్వులు పోయటమే కానీ, అది ఎదగటమే కానీ జరుగుతుంది. అంటే ఎనర్జీ పడుతుంది అక్కడ. మనలోని కోట్ల కణాలన్నీ కూడా ఆ ఎనర్జీ లెవెల్స్ని మనం దేనికోసం ఉపయోగించుకుంటాం? మనం రేపటి రోజున ఏం అవ్వాలనుకుంటున్నాం? ఒక మంచి భవిష్యత్తు, కంపెనీలో జాబు, ఒక లైఫ్ పార్ట్నర్, ఒక ఇల్లు, ఏం కావాలి? నిత్యావసర సంబంధించిన ప్రతి అంశాన్ని మనం మనమే ఎంపిక చేసుకోవాలంటుంది. అంటే మీ కోరిక తీర్చుకోవడానికి మీరు మీ ధ్యాసను దేని మీద పెడతారు? మీకు కావాల్సిన దాని మీద పెడుతున్నారా లేదా? వాటిపై మీరు ధ్యాస పెడుతున్నారా? మీ జీవితం పట్ల మీకు ఇంట్రెస్ట్ ఉందా? ఉంటే మీరు ఎలా సృష్టించుకుంటారు? దాన్ని మీరు క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేయకుండా, మీరే క్రియేట్ చేయకుండా ఏది రాదు. అంటే మనం ముందుగా అడగాలి, ఆ విశ్వాన్ని ఆజ్ఞాపించాలి. మనకు కావాల్సింది ఏంటో ఈ ప్రపంచాల్లోకి వదిలిపెట్టాలి మన ఆలోచన రూపంలో. తర్వాత నిజంగా మనకు కావాల్సిన దాన్ని కూర్చుని ఒక బుక్లో రాసుకోవాలి కాగితంపై. అదేంటి? ఇప్పుడు రాయాలి ప్రజెంట్. ఏమని, ఏం కావాలి? నేను జాబ్ కోరుకుంటున్నాను, కోరుకుంటున్నాను కాకుండా కలిగి ఉన్నాను ఏ కంపెనీలో, అది చేస్తున్నట్టుగా రాయండి.
ఎంత సంతోషంగా రాస్తారంటే నిజంగా ఫీల్ అయిపోతూ మనసు పెట్టేయాలి దాంట్లో. ఆ జాబ్కి వెళ్తున్నట్టుగా, రోజు వస్తున్నట్టుగా, ఆ శాలరీ పొందుతున్నట్టుగా సమస్తాన్ని మీరు మీరే క్రియేట్ చేయాలి. నాకెంతో సంతోషంగా ఉంది, నేను ఈ పరిస్థితికి కృతజ్ఞతపూర్వకంగా ఉన్నాను అంటూ రాసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ టెన్స్లో రాయాలి. మీ జీవితం ఎలా ఉండాలనుకుంటున్నారో, you have rights, మీ కోరికలు ఉన్నాయి, మీ హక్కు ఉందని చెప్తుంది. మీకు కావాల్సిన దాన్నల్లా మీరు ఎంపిక చేసుకోవాలి. అయితే మీకు కావాల్సింది ఏంటనేది మీకు ఫస్ట్ తెలియాలి. ఆ విశ్వాన్ని అడగండి, నా జీవితం ఈ ప్రపంచంలో ఎలా ఉండాలో నాకు అర్థం కావట్లేదు అని మీరు అడిగినప్పుడు, మార్గాన్ని చూపించమన్నప్పుడు మీరు దేనికి పనికొస్తారో, మీరు మీకు ఏది ఇంట్రెస్టో, మీకు ఏదైతే ఏ పని అయితే వచ్చో దాన్ని చేయండి ఫస్ట్. అలా స్పష్టత కావాలి. ఎక్కడ పడితే అక్కడ అక్కడ ఒక కొద్దిసేపు చేసి ఇక్కడ కొద్దిసేపు చేసి చాలా మంది కాన్సన్ట్రేషన్ స్థిరంగా ఉంచరు. దాని తా కారణం ఏంటి? బ్లాక్స్ ఉండిపోతాయి మైండ్లో. ఆ బ్లాక్స్ ఏం చేస్తాయి? ఏం చేస్తున్నారో తెలియకుండా చేపిస్తూ ఉంటది. కొద్దిసేపు ఒక దాంట్లో పనిచేస్తారు, కొన్నాళ్ళు ఒక దాంట్లో పనిచేస్తారు. అంటే మైండ్ స్థిరత్వం ఉండదు అనమాట. అప్పుడేమవుతుంది, దేంట్లోనూ ఉండలేరు వాళ్ళు. మీకేం కావాలో ఫస్ట్ కామ్గా కూర్చుని ఎంపిక చేసుకోవాలి. అది ఆ విశ్వజ్ఞానానికి అందించాలి, ఆ విశ్వానికి అందించాలి. ఆ విశ్వజ్ఞానాన్ని ఉపయోగించుకుని అంత అంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఎలా ఎదిగారు, మనం ఎలా ఎదగాలి అనే దాన్ని మీరు కూర్చుని ఆలోచించుకుని ఫస్ట్ మీకు ఏది ఇంట్రెస్టో, ఒకరు పాటలు బాగా పాడతారు, ఒకళ్ళు నాట్యం బాగా చేస్తారు, ఒకళ్ళు మరొక రంగంలో సైన్స్ రంగంలో అభివృద్ధి చెందుతారు, మరొకరు స్పోర్ట్స్ రంగంలో అభివృద్ధి చెందుతారు, మరొకరు బాగా మాట్లాడతారు, మరొకరు మరొక విధమైన టాలెంట్ని చూపిస్తారు. ఒకరు సైంటిస్ట్గా, ఒకరు డాక్టర్గా, ఒకరు ఇంజనీర్గా. అంటే మీకు ఏది ఇష్టం, ఏ రంగం ఇష్టమో దాన్ని ఎంపిక చేసుకోవాలి. అలా స్పష్టత లేకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయదు. అంటే కోరుకునే దాన్ని ఆ లా ఆఫ్ అట్రాక్షన్ ఈ ప్రపంచం ఎనర్జీతో కూడుకున్న తీసుకురావాలంటే మనకి పొంతలేని అసంబద్ధమైన ఆలోచనలు దానికి ఇవ్వకూడదు, కన్ఫ్యూజ్ అయ్యేలాగా. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఊరు వెళ్ళటానికి ఒక కారు బుక్ చేసుకున్నారు, టాక్సీ బుక్ చేసుకున్నారు, అతను పిలిచారు, వచ్చారు, మీరు రెడీ అయిపోయి కారులో ఎక్కి కూర్చున్నారు. అతనికి ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదు, ఎక్కడికి తీసుకెళ్తాడు అతను? ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా అంతే. మీరు స్పష్టమైనటువంటి కోరికను మీ మైండ్లో, మీ విజువలైజేషన్లో, మీ మధ్యలో నింపాలి. నింపి మీ జీవితంలో మీకు ఏం కావాలో, కావాల్సిందేంటో ముందే డిసైడ్ చేసుకోవాలి. దాన్ని మీరు అనుభవిస్తున్నట్లుగా ఎంతో ఇష్టంగా ఆ కోరికలకు హద్దులు లేకుండా ఆత్మానందంతో, విస్మయానందంతో ఆ అనుభూతులను నిరంతరం రిలీజ్ చేస్తూ ఉండాలి. రేపటి నుంచి, ఈ రోజు నుంచి నా జీవితం ఎలా ఉంటుంది అంటూ మీ సృష్టి మీరే సృష్టించాలి, మీరే కథ రాసుకోవాలి. అట్లా మీరు ఆనందంగా మీరు కళ్ళు మూసుకుని ఆ స్వప్నాన్నే చూస్తూ ఉండాలి. అంత అద్భుతంగా మీరు ఎంపిక చేసుకున్నప్పుడు మీరు కోరుకున్న దాన్ని ఆ విశ్వంలోకి పంపిస్తారు. ఈ ప్రపంచం, ప్రకృతి, పంచభూతాలు, మనలోని సబ్ కాన్షియస్ మనసు కూడా దాన్ని నెరవేర్చే పనిలో ఉంటాయి. నిజంగా గమ్మత్తైన విషయం ఏంటంటే, ఈ ప్రపంచాన్ని మనం ఎప్పుడు కూడా ఒక పెద్ద క్యాట్లాగ్ లాగా చూడాలి. క్యాట్లాగ్ అంటే మనం ఒక రెస్టారెంట్కి వెళ్తాం, అందులోని ఐటమ్స్ అన్ని కూడా ఏం కావాలో ముందు ఆర్డర్ ఇస్తాం. ఆ తర్వాత వారు తీసుకొచ్చి తయారు చేసి మనకి రెస్టారెంట్లో టేబుల్ మీద పెడతారు. ఇక్కడ కూడా మీరు పేజీలు తిప్పుతూ ఆ క్యాట్లాగ్లో మీకు కావాల్సిన దాన్ని మీరే ఎంపిక చేసుకోవాలి. ఈ ప్రపంచానికి మీరే తెలియచేయాలి. మళ్ళీ మళ్ళీ అడగటం కాకుండా స్పష్టంగా చాలా ఖచ్చితమైనటువంటి మళ్ళింపు అంటే మనసుని అట్లా మళ్ళించాలి. మనకు కావాల్సిన దాని మీదకే ధ్యాస ఉండాలి. నెగిటివ్ వైపు వెళ్ళకూడదు. మనం కోరిక కోరుకున్న తర్వాత విమర్శల జోలికి వెళ్ళకూడదు. వేరే ఎవరి విషయాలు పట్టించుకోకూడదు. వేరే దేన్ని కూడా మైండ్లోకి రానికూడదు. అవేం చేస్తాయి విమర్శలు? మీ కోరికను అడ్డుకుంటాయి అన్నమాట. మీరే నమ్మట్లేదు అన్నట్టుగా. ఇట్లా మీరు నమ్మాలి ఫస్ట్, అది ఆల్రెడీ మీ సొంతమైనట్లుగా. అంటే ఎట్లాంటి ఊగిసలాట లేకుండా, కన్ఫ్యూజన్ లేకుండా మీరు కోరికను కోరుకోవాలి. రేపటి భవిష్యత్తు నాది ఇలా ఉంటుంది అని డిసైడ్ చేసేసుకున్న తర్వాత ఆ స్వప్నాన్ని నిరంతరం మదిలో చూస్తుండాలి. సెకండ్ థాట్ రాకూడదు. అలా విశ్వాసాన్ని కలిగి ఉండి యూనివర్స్ నియమాలు పాటించాలి. కృతజ్ఞతలు చెబుతూ ఉండాలి ప్రతి దానికి కూడా. ఎవరి జోలికి వెళ్ళకూడదు, ఎవరిని విమర్శించకూడదు. ప్రకృతి పట్ల, పంచభూతాల పట్ల ప్రేమ కలిగి ఉండాలి. చాలా స్నేహపూర్వకంగా మాట్లాడాలి, ఇష్టంగా మాట్లాడాలి. మీరు కోరుకుంది జరగాలంటే పూర్తిగా ఆ మనిషి యూనివర్స్ నియమాల ప్రకారం ప్రేమగా మారిపోవాలి. చిరునవ్వు అంటే చిన్న పిల్లాడి మనస్తత్వంలాగా మారిపోవాలి. కల్మషం లేని హృదయంతో, ఎవరి పట్ల ద్వేషం లేకుండా కల్మషం లేని హృదయంతో మారిపోయినప్పుడు ఆ కోరికలు ఫలితాలను ఇస్తాయన్నమాట. అంటే మనం ఆర్డర్ ఇచ్చాం, అది నమ్మాలి, ఖచ్చితంగా వస్తుందని. ఒక అమెజాన్లోనో ఫ్లిప్కార్ట్లోనో మనం ఆర్డర్ చేసుకుంటే రెండు మూడు రోజుల తర్వాత వస్తుందని ఎలా నమ్ముతామో, మనం కోరుకున్న దాన్ని ఇప్పటికే సొంతమైంది, అవసరానికి తగినట్లుగా అది అందుబాటులోకి వస్తుంది అన్న విషయాన్ని స్పష్టంగా నమ్మాలి. అంతేకాకుండా బాధకు గురైపోయి, కంగారు పడిపోయి, టెన్షన్ పడిపోయి, ఇరిటేట్ అయిపోతా ఉంటే దాన్ని మనమే అడ్డుకుంటాం. ఆర్డర్ రాకుండా, ఆ మన జీవితంలోకి రాకుండా మనమే అడ్డుకుంటాం అనమాట. కాబట్టి ఈ యావత్ ప్రపంచంలో అత్యంత సంపన్నులు ఎలా అయ్యారంటే వారు వారు కోరుకున్న దాని మీద ధ్యాస పెడుతూ ఉంటారు. ఆ విశ్వ నియమాల ప్రకారం దానం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎంచుకున్న మార్గంలో సైలెంట్ గా ఇంట్లో కారెక్కితే ఆఫీసులో దిగుతారు, వేరే ప్రపంచాన్ని పట్టించుకోరు. ఈ రోజు ఎన్ని వేల కోట్ల లాభం వచ్చింది, రేపు ఎంత రావాలి, మరొక కంపెనీలు ఎక్కడ పెట్టాలి, ఈ మనసుకి, సబ్ కాన్షియస్ మనసుకి అంతా కూడా ఆ సంపదని కోట్ల రూపాయలని, లక్షల కోట్ల రూపాయలని చూపిస్తూ ఉంటారు. దాని గురించే మాట్లాడుతూ ఉంటారు. ఏ ప్రపంచాన్ని పట్టించుకోరు, ఎవరి జీవితాల్లోకి వెళ్ళి తొంగి చూడరు, విమర్శలు చేయరు. వాళ్ళు సంపదని సబ్ కాన్షియస్ మనసులో నింపుతూ ఉంటారు రోజు. తద్వారా ఆ సంపద ఆ సంపదను మరింత రెట్టింపు చేస్తుంది. సబ్ కాన్షియస్ మనసు దాన్నే యూనివర్స్లోకి నిరంతరం పంపిస్తుంది. మన ఆలోచనలు నేను చాలా బాగున్నాను, నేను చక్కగా ఉంటాను, నన్ను అందరూ ప్రశంసిస్తున్నారు అన్నప్పుడు ఆ ఆలోచనలు మనసుకి హత్తుకుని ఆ వ్యక్తిని ఆ కణాలన్నీ కూడా బాగుండేటట్టు చేస్తాయి. ఇక్కడ మనం నమ్మింది నిజం చేయటమే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ పని. అంటే మీరు ఏం కోరుకుంటే అది పొందుతారు. అయితే ఆ కోరికకు మీ సొంత ఆలోచనలో ఒక ఆకృతిని మీరే ఇవ్వాలి. జాబ్ కోసమా, ఇల్లు కోసమా, ఒక కొత్త లైఫ్ పార్ట్నర్ని పొందటం కోసమా, ఇంకా మీ కోరికలు ఒకవేళ అనారోగ్యంగా ఉంటే అది తీరిపోయి ఆరోగ్యంగా ఉండటం కోసం హో'ఓపోనోపోనో ప్రేయర్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఈ యొక్క విశ్వ నియమాలు ఏంటి, ఆ ఫలితాలు ఎలా వస్తున్నాయి, అవన్నీ నేర్చుకుని తెలుసుకుని దాన్ని పాటించినప్పుడు మీరు సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ప్రతిదీ పొందే అర్హతను కలిగి ఉంటారు. ఆ విధంగా కృతజ్ఞతల పరంపర కొనసాగించాలి. మీ జీవితంలో జరిగిన ప్రతి చిన్న విషయానికి thank you చెప్పాలి ఉదయం నుంచి రాత్రి వరకు. సృజనాత్మక ప్రక్రియ కలిగిన వ్యక్తి ఎప్పుడు సృష్టిస్తూనే ఉంటాడు. అంటే కృతజ్ఞతలు చెప్తూనే ఉండాలి, మీకు కావలసిన వాటిని సృష్టిస్తూనే ఉండాలి. ఆ పాజిటివ్ పదాలను, ఆలోచనలను ప్రతిదాన్ని సబ్ కాన్షియస్ మనసుకు అందిస్తూనే ఉండాలి. అట్లా మీరు ఎంతో స్వేచ్ఛగా సంపూర్ణంగా మీ మనసుని ఉంచుకున్నప్పుడు మీ మీరు కోరుకున్న విధంగా సృజనాత్మక శక్తి మీరు కోరుకున్న ప్రతిదాన్ని ఆ విషయంలోకి పంపించి మీరు ఏదైతే ఆర్డర్ ఇచ్చారో దాన్ని పొందేలాగా ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, ఈ ఎనర్జీ లెవెల్స్ అన్నింటినీ కూడా, ఈ గాలిని, నీరుని, నిప్పుని, ప్రతిదాన్ని చైతన్యపరిచి మీ వద్దకు వచ్చేలాగా ఆ ప్రపంచాన్ని ఆదేశిస్తుంది అనమాట. అంటే ప్రపంచం ఎలా దాన్ని మీ వద్దకు తీసుకొస్తుంది అనేది మీకు సంబంధించిన విషయం కాదు, మీరు నమ్మటమే ముఖ్యం. ఈ రూట్లో ఇవ్వాలి, నాకు ఈ రూట్లో వీరి ద్వారా డబ్బు ఇవ్వాలని మనం ఆదేశాలు ఇవ్వకూడదు ఈ విశ్వానికి. దానికి తెలుసు ఏమి ఇవ్వాలో, ఎందుకంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో మనం రికార్డ్ చేస్తూనే ఉంటుంది. ఎవరిని ఎన్నుకోవాలో ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, పంచభూతాలను చైతన్యపరిచి ఒక కుట్ర చేసైన విశ్వం మనకి అందిస్తుంది అని అంటారు. అంటే ఈ ప్రపంచం మనకు అనుకూలంగా మారటానికి మన నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. మన మైండ్లో, మన సబ్ కాన్షియస్ మనసులో ఆ నమ్మకాన్ని బలంగా నాటడమే మనం చేయాల్సిన అత్యుత్తమైనటువంటి ముఖ్యమైన అంశం అన్నమాట. అది మనం నమ్మించినప్పుడు ఆ సబ్ కాన్షియస్ మనసు విశ్వంలోకి పంపించి మనం కోరుకున్న దాన్ని మనకు అందేలా చేస్తుంది. అంటే మనం ఏదో ఒక రకంగా తర్జన భర్తలు పడతాం, అనుమానించటం అలాంటి ఆలోచన రానికూడదు. గాఢంగా విశ్వసించాలి. ఆ విశ్వాసానికి మనం నిలబడి ఉండాలి. ఆ విధంగా విశ్వాసాన్ని గట్టిగా ప్రకటించినప్పుడు ఒక రైతు నేలలో విత్తనాలు నాటి వాటర్ పెట్టి అది మొలకెత్తుందని ఎలా నమ్ముతాడో, పంట చేతికొస్తుందని ఎలా నమ్ముతాడో, మన మనసులో మనకు కావలసిన ప్రపంచాన్ని సృష్టించి ఆ జాబున, సంపదన, డబ్బున, ఇల్లున, ఏంటనేది, ఆరోగ్యాన్న అన్ని నిజమని నమ్మి అటువంటి ఆలోచనలను విశ్వంలోకి విడుదల చేసి మనం అది మంచిగా అనుభూతి చెందటం, ఆనందంగా ఉండటం, ఇంకా మంచి మంచి మాటలే మాట్లాడటం, కోరిన దాన్ని పొందినటువంటి ఆ అనుభూతుల్లో లీనమైపోతూ కృతజ్ఞతలు చెప్పటం, ఇలాంటి వాడిని ఈ ప్రపంచంలో మనం చూస్తూ ఉండాలి. అందుకున్నట్లుగా అనుభూతిని పొందుతూనే ఉండాలి. మీరు మంచిగా ఫీల్ అవుతున్నప్పుడు ఆ ఫీలింగ్స్ అన్ని విశ్వంలోకి వెళ్ళి దానికి మరింతగా రూపకల్పన చేస్తాయి. ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే అత్యంత విశ్వాసం అనే ముఖ్యమైనటువంటి అంశాన్ని కలిగి ఉండాలి. తర్కం మిమ్మల్ని గందరగోళానికి గురిచేస్తుంది, సబ్ కాన్షియస్ కన్ఫ్యూజ్ చేస్తుంది, ఆ కోరిక స్టక్ అయ్యేలా చేస్తుంది. విశ్వాసం కల వ్యక్తికి ఏదైనా సాధ్యమే అంటుంటారు. అంటే మన ఊహాశక్తిని గురించి మరిన్ని శాస్త్రీయ పరిశోధనలు ఎన్నో నిరూపించబడ్డాయి. ఒక వ్యక్తి తర్జన భర్జన పడుతుంటే అది రాదు. మీరు కోరుకునేవి, మీకు కావలసినవి ఇప్పటికే మీరు కలిగి ఉన్నారు. మీ కోరిక తీరిపోయినట్లుగా ఊహిస్తూ వాటిని నిజం చేసుకోవాలని నేవిల్ గోల్డర్డ్ అని ఆయన చెప్తున్నారు. అంటే మనం కోరుకునేది సిద్ధించటంలో జాప్యం జరుగుద్దేమో అని అనుమానించకూడదు. మీ గత అనుభవాల్లో భవిష్యత్తులో మీరు పొందబోయే దేన్నైనా మీరు మంచి ఫ్రీక్వెన్సీలో ఉండాలి తప్ప దానికి చెడు ఫ్రీక్వెన్సీ అంటే నెగిటివ్ ఫ్రీక్వెన్సీని అతికించకూడదు. ఎలా ఉండాలి? విస్మయానందం అంటే హర్షాతిరేకం, అంతులేని ఆనందాన్ని మీ మదిలో నిలపాలి. ఆ కోరికలను తీరిపోయినట్లుగా ఆ సబ్ కాన్షియస్ మనసు హర్షాతిరేకాన్ని చూపించాలి సబ్ కాన్షియస్ మనసుకి. ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని చైతన్యపరిచి మనకి అది మెరుపులాగా ఆ మెదడులో మెరిపించినప్పుడు ఆ కోరికలను అదొక సరదా జీవన సృష్టి కింద ఉండాలంటున్నారు. అంటే మనం సృష్టించేది చిరునవ్వుతో సృష్టించాలి, అసహనంతో కాకుండా, లేకపోతే మరొక విధమైనటువంటి ఆ ఘర్షణతో కాకుండా ప్రేమతో. మీ జీవితంలో ప్రేమను ఒక అంతిమ శక్తిగా ఉప ఉపయోగించుకున్నప్పుడే ఆ కోరికలు నెరవేరుతాయి అంటున్నారు. అంటే మనం ప్రేమనే చూడాలి ప్రపంచంలో, ద్వేషాన్ని చూడకూడదు. ప్రేమనే వినాలి, ప్రేమతోనే మాట్లాడాలి. వేరెవరు ఎలా మాట్లాడుతున్నా సరే మనం మాత్రం ప్రేమతోనే మాట్లాడాలి, ప్రేమనే పంచాలి. ఆ విధంగా మన ప్రేమను పంచటమే మన కర్తవ్యంగా పెట్టుకున్నప్పుడు మనం కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవుతుందని చెప్పి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియచేస్తుంది. అర్థం చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మేనిఫెస్ట్ అవ్వాలని ప్రత్యేకంగా లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా నేను కోరుకుంటున్నాను.